మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి కరోనా పాజిటివ్ అయినట్టుగా ట్విట్టర్ ద్వారా వెల్లడించిన విషయం తెలిసిందే. మనుబోలు టీడీపీ నాయకులు ఆయన త్వరగా కోలుకోవాలని వినాయకుడి గుడి, శివాలయం, వీరభద్ర చెన్నకేశవ స్వామి ఆలయం తదితర దేవాలయాల్లో గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా కరోనా బారి నుండి త్వరగా కోలుకోవాలని టీడీపీ కార్యకర్తలకు ప్రజలకు అండగా నిలవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని టీడీపీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో దండు చంద్రశేఖర్ రెడ్డి, పచ్చిపాల గాలి రామకృష్ణారెడ్డి, పి రామకృష్ణయ్య, రాము వెంకయ్య గౌడ్, రాజాగౌడ్, వెంకటేశ్వర్లు, మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు రాయపాటి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రీతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆరోగ్యం దేవుని బాగా ఆయురారోగ్యంతో దేవుని స- సలవల్ల సెలవు వల్ల దే అందరి దేవుళ్ళు ఆయనకి సహకరించి ఆరోగ్యం బాగా ఉండాలని చెప్పని మనసారా దేవు గ్రామంలోని మనుబోలు గ్రామంలోని దేవతలందరికీ ఈరోజు పూజా కార్యక్రమం మా పార్టీ నాయకులందరూ కలిసి చేయటం జరిగింది. మరి దేవుళ్ళందరూ కలిసి మా నాయకుడిని బాగా ఆరోగ్యంగా ఉండేటట్టు దీవించాలని చెప్పని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మాజీ మంత్రివర్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కరోనా రావటం జరిగింది. ఆయన ఎల్లవేళలా ప్రజల్లో ఉంటూ వాళ్ళకి వాళ్ళ సమస్యలు ఎప్పుడు తీరుస్తున్నాడు. అందువల్ల ఆయనకి కరోనా సో- సోకటం జరిగింది. కానీ అయినా కూడా ఆయన నా కరోనా వచ్చినా కూడా నేను ఇంట్లోనే ఐసోలేషన్లో ఉంటున్నాను, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా నాకు ఫోన్లో సంప్రదించండి అని మాకు అందరికీ మెసేజ్ ఇవ్వడం జరిగింది.